కాంతి కిరణమా, calvary tejama.
ప్రభు నామమున నా వందనాలు. శ్రేష్టమైన దేవుని మాటలు విని మన జీవితాలని ప్రభుకి సమర్పించుకొని ఆయన రక్షణను, ఆయన రాజ్యమును పొందుకుందాం. ఎన్నో సంవత్సరాలుగా ఈ భూమి మీద ప్రకటించబడుతున్న ఈ సువార్త ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ కొన్ని వందల సంవత్సరాలుగా మానవుడు భూమి మీదకి రావడం, ఈ భూమిని విడిచి వెళ్ళిపోవడం, కొంతకాలము ఈ జీవితాన్ని జీవించడం, తన యాత్రను ముగించుకొని తిరిగి వెళ్ళిపోవడం, ఇది తరతరాలుగా జరుగుతున్న సంగతి. భూమి మీదకి వచ్చిన వారందరూ కూడా అనుకుంటారు, ఇది శాశ్వతము, మేము శాశ్వతమని అని భ్రమలో ఉంటారు, భ్రమలో ఉంటారు. వెలుగులోకి వస్తే కానీ సమస్తము చక్కగా కనపడదు. చీకట్లో ఉన్నప్పుడు ఏది కనపడదు కనుక కొన్ని నిజాలను నమ్మేసి భ్రమపడి అసలు విషయాన్ని మర్చిపోతాం, అసలు గమ్యాన్ని మర్చిపోతాం. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి మనిషి పట్ల, మనిషిని ఆయన సృజించడం వెనుక ఆయన ప్రణాళిక ఏంటి అనేది తెలుసుకున్న వారు త్వరగా ప్రభు దగ్గరికి వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇలా ఆలోచిస్తారు, నా సృష్టికర్త ఒకరున్నారు, నా అంతటా నేను భూమి మీదకి రాలేదు, కానీ నన్ను సృజించిన వాడు, నన్ను కలిగించిన వాడు ఒకడున్నాడు. ఆయన ఎందుకు సృజించినాడో, ఎందుకు భూమి మీదకి పంపించినాడో అని గ్రహించి ఆలోచించిన వారు వారి జీవితాన్ని ధన్యం చేసుకుంటారు. ఈ లోకాన్ని, లోక వైభవాన్ని చూసి లోక ఆకర్షణకు లోనై భ్రమలో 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 బ్రతుకుతూ ఒక లైట్ దగ్గరకు పురుగులు వస్తాయి. ఆ లైట్ని చూసి చాలా సంబరపడిపోతాయి, చాలా సంతోషిస్తాయి, అదే ప్రపంచం అనుకుంటాయి, అక్కడే తిరుగుతాయి.
రెక్కలు కట్టుకుని ఎగురుతాయి, కొంత సమయం ఆగి చూస్తే కింద పడి చనిపోతాయి. మనిషి జీవితం కూడా అటువంటిదే. గ్రహిస్తే, ఆలోచిస్తే, ఆ వైపుకు వెళ్లకుండా, ఆ ఆలోచనలోకి వెళ్లకుండా, ఏదైనా తోటలో ఆదాము హవ్వలను పండు ఆకర్షించినట్లుగా కొందరిని పాపం ఆకర్షించి, లోకం ఆకర్షించి, ఈ లోక వైభవాలు ఆకర్షించి వాళ్ళ జీవితం ఏంటో వాళ్ళు మర్చిపోయి, వాళ్ళందరూ కూడా వాస్తవికతను మర్చిపోయి భ్రమలో బ్రతుకుతుంటారు. కేవలం భ్రమలో బ్రతుకుతుంటారు. ధనం ఒక భ్రమ, సినిమా ఒక భ్రమ, అలంకరణ ఒక భ్రమ, ఒక ఆకర్షణలో ఉన్నాం మనం. ఈ లోకము మనిషిని అయస్కాంతము ఇనుమును ఆకర్షించినట్లు ఆకర్షిస్తుంది. అర్థం కాకుండా అంధకారంలోకి వెళ్ళిపోతున్నాడు, పరమార్థాన్ని మర్చిపోతున్నాడు. దేవుని వాక్యం ఒక మాట చెప్తుంది, నాకు చాలా ఇష్టమైన మాట. మానవుడు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చినాడని, నేను సినిమాలో యాక్టింగ్ చేయడానికి వచ్చినాను, మహానటుణ్ణి, మహానటుణ్ణి, మహానటుడు. ఆ మహానటుడు నటించి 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 అక్కడికి వెళ్ళిపోతున్నాడు. అది తెలియదు, ఎవరికి తెలియదు. నేను నాయకుడిని, ప్రజల్ని పరిపాలించడానికి పుట్టినాను, పరిపాలించినాను, రాజకీయవేత్తను. ఆ రాజకీయ నాయకుడు ఏమైపోతున్నాడు? కనుక దేవుడు ఈ భూమి మీదకి ఎందుకు పంపించినాడా అన్న ఒక ఆలోచన మనిషికి కలిగితే తన జీవితాన్ని ధన్యం చేసుకుంటారు. లేకుంటే భ్రమలో బ్రతికి భ్రమలో బ్రతికి ప్రభుని పోగొట్టుకుంటారు. అసలు ఇంతకు దేవుడు భూమి మీదకి మనిషిని పంపించడానికి రీజన్ ఏమిటి, కారణం ఏమిటి? ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ మాటలు మనము చిన్న బిడ్డలప్పుడే చెప్పాలి. పెరిగి పెద్ద అయిన తర్వాత ఉపయోగపడవు ఈ మాటలు. చిన్న బిడ్డలప్పుడే చెప్పాలి. యవ్వన బిడ్డలు ఇంకా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళంటారు వాళ్ళకి భవిష్యత్తు గురించి చెప్పాలి, ఫ్యూచర్ గురించి చెప్పాలి, చదువు గురించి చెప్పాలి. నేనంటే వాటికంటే శ్రేష్టమైన ఈ మాటలు వాళ్ళ జీవితాన్ని ఒక మంచి మార్గములో పెట్టేవి, అపవిత్రమైన జీవితం లేకుండా చేసేవి, ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దేవి, డబ్బు కంటే విలువైనవి, బంగారం కంటే విలువైనవి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అంటాడు కీర్తనాకారుడు. కాబట్టి దేవుని వాక్యము అన్నిటికంటే శ్రేష్టమైనది. ఇతకి మానవుని యొక్క జీవితము ఎందుకో భూమి మీదకి దేవుడు ఎందుకు పంపించినాడో అపోస్తుల కార్యములు 17 అధ్యాయము 26 వచనం చదువుకుందాం. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమోయని తన్ను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండేవాడు కాడు. ఇది దేవుని యొక్క ఉద్దేశం. మానవుణ్ణి దేవుడు భూమి మీద సృష్టించడానికి గల కారణము ఇది. మరలా చెప్పను నేను వివరంగా. ఎందుకు దేవుడు మనిషిని భూమి మీద సృజించి భూమికి పొలిమేరలు ఏర్పరిచి నిర్ణయ కాలములను ఏర్పరిచి సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, గాలిని, నీరును, సమస్త ప్రాణకోటిని, సమస్త జీవకోటిని, నీకు అవసరమైన సమస్తాన్ని అనుగ్రహించి ఎందుకు దేవుడు ఎదురు చూస్తున్నాడంటే భూమి మీద నువ్వు ఎగిరి గంతులేయటానికి కాదు. దేవుని మనస్సు, దేవుని ఉద్దేశం స్పష్టంగా ఇక్కడ రాయబడింది. వారు ఒకవేళ దేవుణ్ణి తడవలాడి కనుగొందురేమోనని. Who is the God? ఎవరు దేవుడు? నా సృష్టికర్త ఎవరు? నేను భూమి మీదకి రావడానికి గల కారణం ఎవరు? మా అమ్మా నాన్న. మరి వాళ్ళు రావడానికి కారణం ఎవరు? వాళ్ళ అమ్మా నాన్న. మరి వాళ్ళు రావడానికి? అలా బ్యాక్ వెళితే ఆదాము దగ్గరకు. ఆదాము సృష్టికర్త ఎవరు? గాడ్, దేవుడు. జీసస్ వరల్డ్ గాడ్, ప్రపంచము కలిగిన దేవుడు, ప్రపంచము ఆరాధించే దేవుడు, ప్రపంచము కీర్తించే దేవుడు, ప్రపంచమంతా కొనియాడే దేవుడు, ప్రపంచానికి గల ఏకైక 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 దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన్ని వెతుకుతున్నారా? ఆయన్ని తడవలాడుతున్నారా? ఆయన ఎవరన్నా ఒక ఆలోచన కలిగిందా? సూర్యుడు ఎలా నడుస్తున్నాడు? చంద్రుడు ఎలా ప్రకాశిస్తున్నాడు? ఈ గాలి ఎక్కడి నుంచి వస్తుంది? Who is the God? ఎవరు దేవుడు? ఎందుకు ఈ జీవితం? ఎందుకు ముగించాలి? ఎందుకు మధ్యలో ఆశలు? ముగించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? What is the next life? తర్వాత జీవితం ఏమిటి? ఇంతేనా? సమాప్తమా? ముగింపా? మరొక లైఫ్ ఉందా? ఉంటే ఎలా ఉంటుంది? ప్రభు వాక్యం చెప్తుంది, ఎందుకు భూమి మీద మనుషుల్ని దేవుడు సృజించినాడంటే ఆయన్ని వెతికి తడవలాడి కనుగొనాలని, ఆయన రాజ్యమును సంపాదించుకోవాలని. భూమి మీద దేవుడు మానవుల్ని కొంతకాలం ఉంచి ఇక్కడ పరీక్షించి, ఈ పరీక్ష తర్వాత నీతిమంతులైన వారిని, యథార్థవంతులైన వారిని, 66 పుస్తకాల ఈ జీవ గ్రంథంలోని మాటల ప్రకారం బ్రతికిన వారిని, ఈ గ్రంథాన్ని కూడా ఆయన ఇచ్చింది. అలా బ్రతికిన వారిని తన రాజ్యానికి తీసుకెళ్ళి అక్కడ ఆయనతో పాటు యుగయుగాల జీవితం ఇవ్వాలన్నది గాడ్ ప్లాన్.
అది జరగకుండా అపవాది దేవునికి విరోధంగా అనేక రకాలైన ఆశలు కలిగించి ఆకర్షణ లేపి, లోకాశ, ధనాశ, శరీరాశ, నేత్రాశ, ఈ విధమైన ఆశలు రేపి మానవ జీవితాన్ని బలహీనపరిచి దేవుడన్న ఆలోచన లేకుండా చేసి దేవునికి విరోధంగా లేపి, యెషయా గ్రంథంలో అంటాడు, నేను పిల్లల్ని పెంచి పెద్దవారిని చేస్తున్నవారు నా పైన తిరగబడుచున్నారు అనేటట్లు చేసి మానవ జీవితాన్ని అంధకారంలోకి నెట్టేస్తున్నాడు. అర్థం చేసుకోవాలి. ఆనాడు ఏదైనా తోటలో ప్రారంభమైంది సాతాను వేట. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా తను నమ్ముకున్న వాళ్ళను కూడా, నమ్మకంగా ఉన్న వాళ్ళను కూడా, దేవుని కొరకు యథార్థంగా బ్రతికిన దైవ సేవకులను, విశ్వాసుల్ని కూడా ఆకర్షణని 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 బహుమానాలు వేసి ఆకర్షించి భ్రమలోకి లాక్కెళ్ళి దేవుణ్ణి మర్చిపోయి, వాక్యాన్ని మర్చిపోయి, ప్రార్థన మర్చిపోయి, భక్తి మర్చిపోయి తన వైపుకు మలుచుకొని జీవితాన్ని పాడు చేస్తున్నాడు సాతానుగాడు. ఏది గమ్యము, ఏది మంచి, ఏది చీకటి, ఏది వెలుగు అన్న ఆలోచన లేకుండా చేస్తున్నాడు. ఒక్కొక్కసారి ఏం నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కావట్లా. దేవునిలో బలంగా ఉండాలా, లోకంలో కలిసిపోవాలా? ఇంకెంతకాలం దేవునిలో ఇలా ఉండాలి? ఆకర్షిస్తుంది లోకం, ఆకర్షిస్తున్నాయి ఆశలు. దేవుళ్ళుంటే బాగానే ఉంది కానీ లోకములు ఇంకా బాగుంటుందేమో. ఏం బాగుండదు. తప్పిన కుమారుని అడగని చెప్తాడు, దావీదుని అడగని చెప్తాడు, సాంసోను అడగని చెప్తాడు, బైబిల్లో భక్తులను అడగని చెప్తాడు. ఒక ఆయన తప్పిపోయిండట. తప్పిపోయి అరణ్యములో దారి తెలియక, గమ్యము తెలియక, గురి తెలియక ఇదే మంచిని అరణ్యములోకి వెళ్ళిపోయింది. చూస్తే దారి కనిపించలా, దారి తప్పి వెళ్ళిపోయిండట. బాగా దాహమేస్తుంది ఆ బాటసారికి. తిరుగుతాడు తిరుగుతాడు తిరుగుతాడు, అలసిపోతాడు, ప్రాణ భయము పట్టుకుంది, కింద పడిపోతాడు. ఏమర్థం కాల. అలా మూర్చెల్లి పడిపోయి ఎందుకు ఒకవైపు చూస్తే ఒక పాతబడిన ఒక ఇల్లు కనపడుతుంది అతనికి. అమ్మాయి అనుకున్నాడు. మరలా భారంతో, కష్టముతో, అలసటతో లేచి చిన్నగా ఆ ఇంటికి చేరుకుంటాడు. ఆ ఇంటికి చేరుకొని ఆ ఇల్లు మొత్తం వెతుకుతాడు, నీళ్ళు ఎక్కడ దొరుకుతాయా అని. ఎంత వెతికినా ఎంత వెతికినా చుక్క నీరు కూడా కనపడలేదు. మరలా అక్కడ పడిపోతాడు. ఇదేదో ఆశ, దాహం తీర్చుకుందామని, ప్రాణం నిలబెట్టుకుందామని ఆశ, బట్ నీళ్ళేవే.
అని మరలా ఏడుస్తాడు. అలా పడి ఒకవైపు చూస్తే ఆ ఇంట్లో ఒక బోరు కనపడుతుంది. మళ్ళా ప్రాణము తిరిగి వచ్చినట్లుంటుంది. అమ్మయ్య అమ్మయ్య, బోరు కనపడది. ఎంత కష్టమైన వెళ్ళి ఆ నీళ్లు త్రాగాలి. మనకు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి సంబరపడుతున్నాం, కానీ ఏది లేకపోయినా మన జీవితం ఎంత దుర్భరమో. దేవుడు క్షేమం ఇవ్వబట్టి సంతోషంగా ఉన్నాము, కానీ ఏ చిన్న బలహీనత మనకు వచ్చినా ఎంత దుర్భరమో మానవుని జీవితము. అది అర్థం చేసుకుంటే ధన్యులం అయిపోతాం. దేవుని విడిచిపెట్టుకుని వేడుకుంటాం. అలాగే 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 ఆ బోరు దగ్గరికి వెళ్ళి ప్రయాసతో కష్టంతో బోరు కొడతాడు, బోరు కొడతాడు, బోరు కొడతాడు. వాడు చుక్క నీరు రావు. మరలా నిరాశ, మరలా వేదన. అరే ఇల్లు కనపడుతుంది, ఏదన్నా దొరుకుతుంది అనుకుంటే అక్కడ నీళ్ళు లేవు. బోరు కనపడదు, నీళ్ళు వస్తే ఆశపడితే అక్కడ నీళ్ళు లేవు. ఇక ఏం చేయాలని చెప్పి మరలా అక్కడ పడిపోతాడు. మరలా అలా కొంత సమయం ఆగిన తర్వాత చూస్తే అతనికి ఒక బాటిల్ కనపడుతుంది, వాటర్ బాటిల్, సీసా. అమ్మయ్య, ఈసారి సీసా ఉంది, అందులో నీళ్ళు కూడా ఉన్నాయి, నీళ్ళు కూడా కనపడుతున్నాయి. ఇంక వెళ్ళి నీళ్లు తాగి దాహము తీర్చుకొని ప్రాణం నిలబెట్టుకుందామని అక్కడికి వెళ్తాడు. వెళ్ళి సీసా మూత తీయాలనుకుంటే ఆ సీసా దగ్గర ఒక పేపర్ ఉంటుంది, దాన్ని కట్టి ఆ పేపర్ తీసి చదువుతాడు. ఏముంటుందో తెలుసా? బాగా అర్థం చేసుకోవాలి. ఆ పేపర్లో ఇలా రాసి ఉంటుంది, ఈ సీసాలో ఉన్న నీరు ఆ బోర్లో పోసి కొడితే బోర్లు నుంచి నీళ్ళు వస్తాయని రాయబడింది. అది చూస్తాడు. రెండు రకాల ఆలోచనలు కలిగి ఉంటాడు. ఇప్పుడు చాలామంది రెండు రకాల ఆలోచనలు కలిగి ఉన్నారు, ఇటా అటా, ఇటా అటా. తీసుకునే నిర్ణయం మంచి తీసుకో, రాంగు నిర్ణయం తీసుకున్నావో ఎప్పటికైనా గోతిలో పడతావు. జాగ్రత్తగా ఆలోచించి ప్రభువుకు ప్రార్థన చేసి ప్రభు చిత్తమని గుర్తించి నిర్ణయం తీసుకో. నీళ్ళు బోరులో పోస్తే ఒకవేళ బోరులోగా నీళ్లు రాకపోతే పరిస్థితి ఏంటి? ఈ సీసాలో నీళ్లు కూడా అనవసరంగా పారబోసిన వాడిని అవుతాను, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటాను. బోరులో పోయకపోతే ఇలా రాసి పెట్టింది ఏం జరిగిద్దో తెలియదు. నా దాహార్తి నేనే తీర్చుకుంటే నాలాగా ఎంతోమంది ఒకవేళ ఇక్కడికి రావచ్చేమో, వాళ్ళ దాహముతో ఉండొచ్చేమో. ఇంకొక మాట కూడా ఉంటుంది ఆ పేపర్ మీద, బోర్లో నీళ్లు పోస్తే నీళ్ళు వస్తాయి, నువ్వు త్రాగిన తర్వాత మళ్ళీ ఈ సీసాలో నీళ్లు నింపి అక్కడ పెట్టు, తర్వాత వాళ్ళకి నీళ్లు రావాలంటే ఆ నీళ్లు పోయాలని. తన స్వార్థం తను చూసుకోవాలా, 10 మందికి మేలుకరంగా ఉండే పని చేయాలా? బోర్లో నీళ్లు పోస్తే నీళ్ళు వస్తాయా? లేదంటే ఉన్న నీళ్ళే త్రాగి తన ప్రాణాన్ని కాపాడుకోవాలా? ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. బోర్లో నీళ్లు పోస్తే తాను త్రాగి ఇంకా నీళ్లు కొట్టుకొని తను గమ్యము చేరేంత వరకు నీళ్లు కూడా తీసుకెళ్ళొచ్చు కదా. ఏం చేయాలి? అలా చాలాసేపు సందిగ్ధములో పడి ఆలోచించి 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 ఒక నిర్ణయానికి వస్తాడు. సరే, ఎలాగైతే అలా అయింది, ఏదైతే అది అయింది, పేపర్ మీద రాయబడింది, ఇది మంచి అయి ఉండొచ్చు, నా దాహం తీరకపోతే తీరకపోయింది, ఒక మంచి పని చేద్దాం, చెప్పిన మాట విందాం, రాయబడిన మాట ప్రకారం చేద్దాం, తర్వాత అంత దైవధీనం, దేవుడే చూసుకుంటాడు అని నిర్ణయం తీసుకున్నాడు. చాలామంది యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తే శ్రమలు, కష్టాలు, శరీర కోరికలు చంపుకోవాలి. ఇది బాగుందా, లోకం బాగుందా, ఏ వైపుకి వెళదాం, రక్షణ పొందుదామా, మానేద్దామా, ప్రభు కొరకు నమ్మకంగా జీవిద్దామా, ఇలాగే ఉందామా, అలవాట్లు కొన్ని విడిచిపెడదామా, కంటిన్యూ చేద్దామా, నిజంగా దేవుడున్నాడో లేడో, పరలోకముందో లేదో, ఒకవేళ పరలోకం లేకపోతే అనవసరంగా నా కోరికలు చంపుకున్న దాన్ని చంపుకున్న వాడిని అవుతాను, మరి పరలోకం ఉంటే, నరకం ఉంటే, ఇది కూడా ఆలోచించాలి కదా. కీడెంచి మేలెంచమన్నారు పెద్దలు. ఇలా కొంతమంది ఆలోచనలు, మందిరానికి వెళ్దామా వద్దా, వెళ్తే అన్ని మానుకోవాల్సి వస్తుందేమో, పరలోకముందో లేదో, ఉంటే ఎలా, లేకపోతే ఎలా. నేనంట దేవుని మాటల ప్రకారం నడువు, వాక్యం ఏం చెప్తుందో విను, రాయబడిన ప్రకారం బ్రతుకు, నీ జీవితం ధన్యమవుతుంది. వెళ్ళిపోతాడు. ఇది మంచి మాట కదా, మంచి మాట వినాలి కదా, మంచి మాట ప్రకారం నడవాలి కదా అని వెళ్ళిపోయి ఆ నీళ్లు బోరులో పోసి కొడతాడు. అద్భుత రీతిలో నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి. సంతోషిస్తాడు, నీళ్లు త్రాగుతాడు, ఆ బాటిల్లో నీళ్లు నింపుతాడు. తను ఇంకా నీళ్ళు ఎక్కువ పట్టుకుంటాడు తను తీసుకొచ్చిన బాటిల్స్లో. మరలా పేపర్ బాటిల్ కడతాడు, కట్టే ముందు ఇంకొక పేరు రాస్తాడు. దయచేసి ఈ బోర్లో నీళ్ళు వస్తాయి, భయపడకండి అని రాస్తాడు. రాసి వెళ్ళిపోతాడు. తను దాహం తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఇంకా నీళ్లు ఎక్కువగా తీసుకున్నాడు. మరి కొంతమందికి దాహం తీర్చుకోవడానికి ఆ బాటిల్ అక్కడ పెట్టినాడు. ఒక నమ్మకమైన మాట రాసినాడు. తద్వారా తనకు ఒక మ్యాప్ కనపడ్డది. మ్యాప్ ప్రకారం ఇంటికి వెళ్ళిపోయినాడు క్షేమంగా. ఇది మన జీవితానికి ఆపాదించుకుందాం.
ఇదే జీవిత పరమార్థంగా అర్థం చేసుకుందాం. ఈ జీవితంలో, ఈ లోకములో మనకు కనిపించేవి, మనకు అనిపించేవి, మనము తినేవి, మనము త్రాగేవి, మనం ఎంజాయ్ చేసేవి దేవుని కంటే గొప్పగా కనపడొచ్చు, ప్రార్థన కంటే గొప్పగా కనపడొచ్చు, బైబిల్ కంటే గొప్పగా కనపడొచ్చు, లోకమే మంచిగా ఉండొచ్చు, లోకమే మంచిగా ఆకర్షించబడొచ్చు. ఇవన్నీ నాకు బాగున్నాయి, ఎంజాయ్మెంట్గా ఉంది, ఈ లైఫే బాగుంది, ఈ జీవితమే బాగుంది, త్రాగటమే బాగుంది, తినడమే బాగుంది, తిరగడమే బాగుంది, ఇశ్రాయేలు ప్రజల్లాగా ఐగుప్తే బాగుంది అనుకున్నారనుకోండి, గోతులో పడతారు. ఆ వ్యక్తిగా నా నీళ్లు పోయకుండా తాగేస్తే ఇక నీళ్ళు లేకుండా పోయేవాడు, మధ్యలో మధ్యలో పోయేవాడు. అలాగే ఈ లోకంలో దొరికింది తింటూ త్రాగుతూ ఇష్టానుసారంగా జీవిస్తూ నా శరీరము, నా కోరికలు, నా ఇష్టం నాకు చెప్పేవాళ్ళు లేరని జీవిస్తే లెక్క చెప్పాలి, సృష్టికర్తకు లెక్క చెప్పాలి. ఎందుకు పుట్టినామో, ఎందుకు జీవిస్తున్నామో, ఎందుకో ఈ జీవితం అర్థం చేసుకోవాలి. నోవాహు ఓడకట్టి సువార్తను ప్రకటించి 40 దినాలు వర్షం పడుతుంది అబ్బాయి, రండి మార్పు చెందండి ప్రభు చెప్పినాడు అంటే పెడచెవిన పెట్టి ఎక్కిరించి ఎగతాళి చేసి విమర్శించి, మాకు తెలియని జీవితాలా, మాకు తెలియని వర్షాలా, నువ్వేంటి మాకు చెప్పేది, మేమంటే ఏమనుకున్నా, ధనవంతులము, గొప్పవాళ్ళము, నాయకులము, అధికారులము, నువ్వేంటి నాకు చెప్పేదని నోవాహును విమర్శించి ఆఖరికి జలప్రలయములో ఓడ పట్టుకుని వేలపడుతున్నారు, ఓడబట్టుకుని వేలపడుతున్నారు. ఒక్కసారి తలుపు తెరు, ఒక్కసారి తలుపు తెరు, నో ఛాన్స్. నీకు అవకాశం ఇచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోలేదు కదా, దుర్వినియోగం చేసుకున్నావు కదా, నీకు మరలా ఎలా వస్తుంది? ఏడుస్తున్నారు, కేకలేస్తున్నారు. పక్షులు, పశువులు, భూజంతువులు, ప్రాకు పురుగులు ఎగిరేవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి. నీళ్ళు ఆరిపోయినాయో నీళ్ళు ఉన్నాయో నోవాకు అర్థం కావట్లే. ఇప్పుడు దిగాలి, నేల మీద కాలు పెట్టాలి. దేవుడేమో తలుపేసేసిండు. ఒకవేళ పొరపాటు తలుపు తెరిచి నీళ్ళు లోపలికి వస్తే ప్రమాదం. లోకంలో జాగ్రత్తగా ఉండాలి. నోవాహుకు బాగా తెలుసు, లోకానికి వేరై చాలా జాగ్రత్తగా ఉంటాడు. అందుకనే లోకమంతా జలప్రలయం ఉన్నా ఆయన ఓడలో కూర్చున్నాడు. ఒక కాకిని పంపిస్తాడు. కాకి కాకి నువ్వు ఒకసారి వెళ్ళి చూసిరా. పాప మరి కాకి మీద ఎందుకు ఆలోచన వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఏలియా కాలంలో బాగా పనిచేసింది కానీ నోవా కాలంలో పనిచేయలా. దానికి ఓడలో ఆహారం ఉంది. నోవాహు ఏ ఆహారం కావాలని పెట్టేసిండు. పెట్టకుండానే పక్షులను చేర్చుకుంటాడా? తింటనే ఉంది, బాగానే సుఖంగానే ఉంది. ఒకసారి పరిచర్య చేయమన్నాడు కాకిని. పరిచర్య చెయ్యి, ఒకసారి చూసిరా ఏముందో అంటే అదేం చేస్తా తెలుసా అంటే, మనుషులు ఇలా ఉన్నారని చెప్తున్న ఉదాహరణకి దేవుడు ఎందుకు పంపించినాడో భూమి మీద కానీ అర్థం కాకుండా కాకిలాగా బ్రతుకుతున్నారు కొంతమంది. ఆయన ఉద్దేశం ఏమిటి? ఏం చూసి రమ్మన్నాడు? నీకు ఇంత లైఫ్ ఇచ్చినా కదా, జలప్రలయంలో గతించిపోకుండా కాపాడినా కదా, ఓడలో నీకు ఆహారం ఇచ్చినా కదా, ఇంకా నువ్వు క్షేమంగా బ్రతుకుతావు కదా, ఒక్కసారి వెళ్ళి చూసి రమ్మంటే ఇదేం చేస్తుందో చూద్దామా? ఆదికాండం 8వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. ఒక కాకిని వెలుపలకు పోవిడిచెను, అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు అంతే ఇటు అటు తిరుగుతుంది. దీనికి గమ్యము లేదు, దారి లేదు, దరి లేదు. ఏం చెప్పినాడు నోవాహు భక్తుడు? నీళ్లు ఉన్నాయో లేదో చూసి రమ్మన్నాడు. ఇదేం చేస్తుంది? నీళ్ళల్లో చచ్చిపోయినవి ఉంటాయి కదా, కొట్టుకొని వచ్చాయి, వాటి మీద వ్రాలి ఆ మాంసాన్ని తినే పనిలో ఉంది. ఇది గమ్యం మర్చిపోయింది, మాట మర్చిపోయింది, పంపించిన యజమానుని మర్చిపోయింది, తింటం మొదలుపెట్టింది, వెతుకులాడటం మొదలుపెట్టింది. ఏం వెతుకులాడాలి? నీళ్లున్నాయా లేదని వెతుకులాడి నోవాహుకు చెప్పాలి. ఇది ఏం వెతుకులాడుతుంది? కుళ్ళిపోయిన మాంసాన్ని వెతుకులాడుతుంది, పాడైపోయిన దేహాలను వెతుకులాడుతుంది, అంత పొట్టకూటి కోసం ప్రాకులాడుతుంది. ఏం నోవాహు దగ్గరికి వెళ్తే శ్రేష్టమైన భోజనం పెట్టడా? తప్పిపోయిన కుమారుడు కానీ తండ్రిని వదిలిపెట్టి లోకములో కలిసిపోయి పందుల పొట్టు కోసం బురదలో పొర్లాడినట్టు పొర్లాడుతుంది. ఏదో ఉందనుకుని వెళ్ళిపోయింది కానీ పాపం ఏమీ లేదాడ, అంతా భ్రమ, మాయా. ఇక రాలా. కొంతమంది మనుషులు ఇలాగే ఉన్నారు. భూమి మీదకి దేవుడు పంపిస్తే తినుసు, త్రాగుసు, పెండ్లాడుసు, పెండికియబడుసు, దేవుడన్న మాట మర్చిపోయి విచ్చల విడిగా జీవిస్తూ దేవుని నమ్ముకొని కూడా కోరికలు సావక, శరీర ఆశలు సావక మరలా అపవాదిగడి వైపుకు వెళ్ళి కొన్నాళ్ళు ఓడలో ఉండి తర్వాత ఓడని నోవాహును మర్చిపోయినట్లుగా దేవుణ్ణి మర్చిపోయి మరలా లోకానికి లోకానికి ఆకర్షితులైపోతున్నారు. ఆదికాండం 8వ అధ్యాయం 10వ వచనము. అతడు మరి 7 దినములు తాలి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలకు విడిచెను. సాయంకాలమునది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలివ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవాహుకు తెలిసిన. నోవాహుకు ఒక మంచి పరిచర్య చేసింది. ఈ పావురాన్ని ఒకసారి విడిస్తే వెళ్ళి కాలు మోపుడకు స్థలము లేక మరలా తిరిగి వచ్చింది. ఎక్కడికి వచ్చింది? తన యజమానుని దగ్గరికి తిరిగి వచ్చింది. తన యజమానుని దగ్గరికి తిరిగి వచ్చింది. తన్ను పెంచి పోషించిన వ్యక్తి దగ్గరికి తిరిగి వచ్చింది. జలప్రలయములో కాపాడిన వ్యక్తికి తిరిగి వచ్చింది. ఇప్పుడు మరి దేవుని దగ్గరికి వస్తున్నారా? వర్షం కురిపించే దేవుడి దగ్గరికి వస్తావా? గాలినిచ్చే దేవుడి దగ్గరికి వస్తావా? ఆరోగ్యం ఇచ్చిన దేవుడి దగ్గరికి వస్తావా? ఆయుష్కాలం ఇచ్చిన దేవుని దగ్గరికి వస్తావా? దేవుడు మాకు మంచి ఆరోగ్యం ఇవ్వాలంటవే దేవుడి దగ్గరకు రావా? దేవుడు మాకు మంచి ఇల్లు ఇవ్వాలి, మంచి ఉద్యోగం ఇవ్వాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలంటవే దేవుడి దగ్గరకు రావా? అసలు దేవుని ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోవా? ప్రభు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు అర్థం చేసుకుందాం. మరలా తిరిగి వచ్చింది. మరలా 7 రోజుల తర్వాత పంపిస్తే మరలా 7 రోజుల తర్వాత కూడా తిరిగి వచ్చింది.
అది నమ్మకమైన వ్యక్తులకు, నమ్మకమైన వ్యక్తుల మనస్సు అది. కాకిలాగా తిరగట్లా. ఈసారి ఏం చేసింది తెలుసా? ఒక అడ్రస్ తీసుకొని వచ్చింది, ఒలివ ఆకుని తీసుకొని వచ్చి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నోవాహు గారికి, నీళ్లు ఇంకిపోయినాయి అని. దేవుని స్తోత్రాలు కలుగును గాక. పరిచర్య చేసింది, జీవిత సత్యాన్ని తెలుసుకుంది, ఎందుకు యజమాను పంపించినాడో గుర్తెరిగింది. యేసుప్రభు అంటాడు, తల్లి వెతుకుచున్నప్పుడు యెరూషలేములో, నా నిమిత్తం ఎందుకు వెతుకుతున్నావు అమ్మా? నా తండ్రి పనుల మీద ఉండవలని నీవు ఎరుగవా? సమూయేలు అమ్మ చెప్పి మందిరములు చేర్చి నువ్వు దేవుని కొరకు బ్రతుకున్నానంటే బాల్య దినముల నుంచి వృద్ధాప్యం వచ్చేంతవరకు మచ్చ లేకుండా, మాట లేకుండా, ఒక్క నింద లేకుండా, దేవుడి చేత ఎప్పుడు కూడా ఒక గద్దింపు కూడా లేకుండా దేవునికి నమ్మకంగా బ్రతికిన ప్రవక్తల్లో నెంబర్ 1గా సమూయేలు ఉన్నాడు. చిన్ననాటి నుంచి మందిరంలో పెరిగే. అది దేవుని ఉద్దేశం, అది దేవుని చిత్తం. నిన్ను నన్ను దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడు, ఎందుకు పిలుచుకున్నాడు? ఒకవేళ నన్ను సేవకుడిగా పిలుచుకున్నాడేమో, నిన్ను ఒక విశ్వాసిగా, దేవుని పరిచారకుడిగా, పరిచారకురాలుగా, దేవుని కొరకు బ్రతికే బిడ్డగా, దేవుని వెతకే బిడ్డగా, దేవుని రాజ్యమును స్వతంత్రించుకునే బిడ్డగా నువ్వు బాప్తీసం పొంది ప్రభు బల్లాలో చేయి వేసి వాక్యానుసారంగా జీవించి నీ తర్వాత నెక్స్ట్ లైఫ్ పరలోక రాజ్యం అని గ్రహించి ఆ రాజ్యం కొరకు నువ్వు ఎదురు చూడాలి. నా యేసయ్య త్వరలో రాబోతున్నాడు, కమింగ్ సూన్. యేసు ప్రభు రాబోతున్నాడు, త్వరలో రాబోతున్నాడు. రాకడికి ప్రపంచం సిద్ధమవుతూ ఉంది. రాకడి సూచనలు జరుగుతున్నాయి. పరలోకంలో కూడా రాకడికి సిద్ధం జరుగుతుంది. సిద్ధపడదాం, సిద్ధపడదాం. ఈ లోకం మనది కాదు, ఈ జీవితం మనది కాదు. శాశ్వతమైన రాజ్యం మనకు ఒకటి ఉంది, పరలోక రాజ్యం. ఆ రాజ్యాన్ని వెతుకుతూ ప్రభు కొరకు బ్రతకండి. మీకేం కావాలో భూమి మీద ఆయన చూసుకుంటాడు. మీకేం కావాలో నీ ఉద్యోగం, నీ చదువు, నీ వివాహం, నీ భవిష్యత్తు, నీ ఆరోగ్యం, నీ జీవిత కాలమంతా ప్రభు మీద ఆధారపడి బ్రతకడం నేర్చుకుంటే ఆయన నిన్నెప్పుడు కూడా చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. ఇక్కడ క్షేమంగా ఉంటావు, అక్కడ నిత్యరాజ్యం సంపాదించుకుంటావు. మంచి తీర్మానంతో ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, కృపగల నాయన, సర్వాధికారి, మహిమ కలిగిన తండ్రి, మా జీవితాలు ఏమిటో వాటి విలువ ఏమిటో తెలియక చాలామంది అంధకారంలో ఉంటున్నారు అని, చీకటిలో బ్రతుకుతున్నారు అని, ఇదే జీవితం అన్న భ్రమ కలిగి ఉంటున్నారని మీరు తెలియచేసిన మాటను బట్టి స్తోత్రాలు. గురి గమ్యము లేకుండా ఏ దారిని వెళుతున్నారో అర్థం కాకుండా మీ మాటలు వింటూ కూడా పెడచెవిన పెడుతూ దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు కానీ మీ దగ్గరకు రాకుండా జీవిస్తున్న వారు ఎందరో ఉన్నారు నాయన. అట్టి బిడ్డలు ఈ మాటల ద్వారా వారి హృదయాలు మార్చుకుంటూ సహాయము చేయండి, వారి జీవితాలు మార్చుకున్నట్టుకు సహాయము చేయండి, వారి మేలు చూసుటకు సహాయము చేయండి నాయన.
ఏ ఒక్క ఆత్మ నశించుడు నాకు ఇష్టం లేదంటున్నారు. అంతటందరూ మారు మనసు పొందాలంటున్నారు నాయన. వారి జీవితాల్లో ఈ సత్యాన్ని గ్రహించి నా యేసయ్య నాకు కావాలి, నేను ఆయన కొరకు బ్రతకాలి, ఆ తర్వాత నెక్స్ట్ నాకు ఏదైనా ఒక మంచి నిర్ణయం కలిగి మీ రక్షణ పొందుకునే భాగ్యాన్ని ఇవ్వండి. ఈ మాటలు ఎంతమంది విన్నారు ఆ బిడ్డలందరి జీవితాలు ఈ మాటలు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, రక్షణ మార్గములకి నడిపించే విధంగా మార్చి సహాయము చేయండి నాయన. ఈ మాటలు తండ్రి మా జీవితాన్ని మారుస్తాయని, వెలిగిస్తాయని విశ్వసిస్తున్నాము తండ్రి. అలాగే నాయన, ఈ లోకంలో మాకేం కావాలో అవి మీరు ఇస్తారు నాయన. మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి, మీకేం కావాలో అవి నేను ఇస్తాను అన్నావు. వారు ఇంకా ఏ కొరతలు కలిగి ఉన్నారు, అక్కర్లు కలిగి ఉన్నారు, వారికి మీరు సహాయము చేసి అన్ని విషయాల వారికి తోడుగా ఉండి మేలు చేసి ఉన్నత దీవెనలు దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. వారికి మేలు చేయండి, ఆరోగ్యం ఇవ్వండి, రక్షణ ఇవ్వండి, మారు మనసు ఇవ్వండి, నమ్ముకుని పడిపోయిన బిడ్డలను లేవనెత్తండి, అంధకారం నుంచి వెలుగులోకి నడిపించండి, ఆధ్యాత్మికతలో బలపరచండి. ఎవరే సమస్యలో ఉన్నారో విడిపించి సహాయము చేయండి ఆయన. ఎవరి అలవాట్లు చిక్కుబడ్డారో, అలవాట్ల నుంచి రాలేక బలహీనులైతున్నారు, అటు బిడ్డలకు రక్షణ, మారు మనసు దయచేయండి. ప్రతి బిడ్డకు నెమ్మది ఇవ్వండి, సమాధానం ఇవ్వండి. మీ దీవెన ఆశీర్వాదం మెండుకు దయచేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.